అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి part thirty three. After some years, Australia, R V M group of industries, top floor. Love సింబల్లో VJ అని ఒకదానికొకటి పెనవేసుకుని ఉన్న వేలికి ఉన్న రింగుని తడుముకుంటూ కనుపాపలను మూయడం మరిచి చూస్తున్నాడు. అతడికి తెలియకుండానే కళ్ళు రక్తవర్ణంలోకి మారాయి. వాల్కి ఉన్న జాను ఫోటో చూసి రుద్రా అని గట్టిగా అరిచాడు విక్రమ్. అతడి అరుపుకి అర్నవ్, రీటా పరుగున వచ్చారు. ఏమైంది విక్కీ అంటుంటే వాళ్ళ మాటలు ఏం పట్టనట్లు ఫోటో దగ్గరికి వెళ్ళి వాల్కి ఉన్న ఫోటో మీద చెయ్యేసి తడుముతూ అతనికి తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదికి జారుతుంటే అతడిని డిస్టర్బ్ చేయాలనిపించక అలాగే చూస్తూ ఉండిపోయారు. కొన్ని నిద్రలేని రాత్రులు, తిండి లేని రోజులు గడిపాడు విక్రమ్. అతని బాధ వర్ణనాతీతం. అర్నవ్ అతడిని అలా చూడలేకపోతున్నాడు. ఇక ఇలాగే వదిలేస్తే పిచ్చోడైపోతాడు అని అతని దగ్గరికి వెళ్ళి విక్కీ అని స్మూత్గా పిలిచాడు. పలకలేదు విక్రమ్. రానా అంటూ భుజం తట్టి కదిపాడు. తల తిప్పి చూశాడు విక్రమ్. ఎన్ని రోజులు ఇలా బాధపడుతూ కూర్చుంటావు? ఎందుకులా నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నావు? చెప్పు రానా అంటుంటే షార్పుగా చూశాడు. ఎంతలా అంటే అతని చూపులకు గాని శక్తి ఉంటే భస్మమయ్యేవాడు. అంత షార్పుగా ఉన్నాయి అతని చూపులు. ఇక భయంతో తడబడుతూ ధైర్యాన్ని కూడగట్టుకొని, ఎన్ని రోజులురా ఇలా మా నోర్లు మూయిస్తావు? మనిషి మీద ప్రేమ ఉండాలి కానీ అదొక రోగంలాగా మారకూడదు. ప్రేమ అనేది జీవితంలో ఒక పార్టీ కానీ ప్రేమే జీవితం కాదు. అది గుర్తుపెట్టుకో అన్నాడు ధైర్యం తెచ్చుకొని. విక్రమ్ అసహనంగా చూస్తూ ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ, నువ్వు నాకు నీతి సూత్రాలు బోధించకు. నేను ఎలా ఉండాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అవునులే, నీకే నొప్పి? నొప్పిగా ఉంది నాకు కదా. నీ చెల్లిరా అక్కడ, నీ చెల్లి కొంచెం కూడా బాధగా లేదా? ఉంది, ప్రేమ ఉంది, నా చెల్లి అన్న మమకారం ఉంది. కానీ ఏం చేస్తాం? వాళ్ళని గుర్తు చేసుకుంటూ జీవితాన్ని పాడు చేసుకుంటావా? మూవ్ ఆన్ అవ్వవా? ఎక్కడ మూవ్ ఆన్ అవ్వాలి? నా ఆశలు, నా కోరికలు, నా ఆశయాలు, నా సోల్ దానితో పాటు తీసుకెళ్ళింది. ఇక్కడ రాణా విక్రమాదిత్య ఎక్కడున్నాడు? జస్ట్ ఉన్నాడంతే. ప్రాణం లేని శరీరం ఉంది. ఈ శరీరం కూడా తన కోసం మాత్రమే. తన ఊహలు, తన జ్ఞాపకాలు నిర్జీవంగా ఉండడానికి మాత్రమే. అది నన్ను వదిలి వెళ్ళింది కానీ నేను తనని వదిలి వెళ్ళలేదురా, ఇక్కడే ఉంది అంటూ హార్ట్ చూపించాడు. ఇక్కడేంటి, నా ప్రతి అణువులో ప్రతి కణంలో ఉంది అంటున్న విక్రమ్ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక, నీకు ఎలా చెబితే అర్థమవుతుంది వికీ? ఎందుకులా అయిపోతున్నావు? నువ్వొక పెద్ద బిజినెస్ మ్యాన్విరా.
అదన్నా గుర్తుందా నీకు అంటుంటే పేరు పక్కన హోదాలు ఎందుకు చూసి మురవడానికా? మనిషి అన్న ఉనికినే లేనప్పుడు ఈ హోదాలు ఈ అంతస్తులు దేనికి? I don't care. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? అర్నవ్, ఇప్పటికే నాతో చాలా మాట్లాడావు, ఇక్కడ నుండి వెళ్ళిపో, గెట్ అవుట్ అని అరిచాడు గట్టిగా. నేను చెప్పేది ఒక్కసారి వినరా అంటున్న అసహనంగా చూసి వెళ్తావా గెంటేనా అని అరవగానే ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక ఆమె జ్ఞాపకాలు బుర్ర నిండా నిండిపోతే అక్కడే చైర్లో కూలబడి తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. జాను అంటూ కలవరిస్తున్నాడు. ఎక్కడున్నావురా? ఈ పిచ్చివాడు నీకోసం పిచ్చిగా ఎదురు చూస్తున్నాడు. నీ ఊపిరి నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు. నీ ప్రజెన్స్ నన్ను తాకాలని తపిస్తుంది. నీ ప్రతి అణువు నన్ను పిచ్చివాడిని చేస్తుంది. నువ్వు నా కణ కణంలో నిండిపోయున్నావు. నీ పేరే కలవరిస్తున్నాయి. ఈ పిచ్చివాడి ఆవేదనని అర్థం చేసుకుని వెనక్కి రారా అని మౌనంగా రోదిస్తున్నాడు. అంతలో రింగ్ అవుతున్న మొబైల్కి కళ్ళు తెరిచి చూసి మొబైల్ని చేతిలోకి తీసుకుని లిఫ్ట్ చేశాడు రానా. రాణాబాబు అన్నాడు మృదు మధురంగా. చెప్పండి తాతయ్య. మహల్కి ఎప్పుడొస్తావు కన్నా అంటుంటే నేను బ్రతికుండగా మహల్లో అడుగు పెట్టాను తాతయ్య. అదేంటికన్నా అలా అంటున్నావు? ఈ ముసలి ప్రాణాలు నీకోసమే తపిస్తున్నాయి. నిన్ను చూసి హాయిగా కళ్ళు మూస్తానంటున్నాయి. నువ్వు రానంటే ఈ ప్రాణాలు పోయేలా లేవు కన్నా. మీరు కూడా నన్ను వదిలి వెళ్ళిపోతారా తాతయ్య? నేను ఎవరికీ అవసరం లేదా అన్నాడు బాధ కూడిన గొంతుతో. ఒక్కసారిగా రాణా ప్రతాప్ వర్మకి గుండె చివుక్కుమంది. అదేంటికన్నా మేము బ్రతికేదే నీకోసం అలా మాట్లాడుతున్నావు? మరి నన్ను వదిలి వెళ్ళిపోతాను అంటే ఎలా మాట్లాడమంటారు? పచ్చగా ఉన్న ఇల్లు విచ్ఛిన్నమైంది. ఇంకా బ్రతికుంటే ఎన్ని ఘోరాలు చూడాలో అని భయంగా ఉంది రానాబాబు. జరగాల్సిన ఘోరం జరిగిపోయింది కదా తాతయ్య, ఇంకా ఏమున్నాయని జరగడానికి అంటుంటే మాట్లాడలేదు. సరేగాని నిన్ను చూడాలనిపిస్తుంది రాకన్నా. నో తాతయ్య, మీరే ఇక్కడికి రండి. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలనుకోవట్లేదు. ఆ ఇల్లు నిండా నా జాన్విక జ్ఞాపకాలే ఉన్నాయి. నాకు ఊపిరాడకుండా చేస్తాయి అంటుంటే ఏం మాట్లాడలేదు ప్రతాప్ గారు. ఇక ఏం చెప్పినా వినడు అని సరే ఇక్కడికి రాకుండా పర్వాలేదు కానీ మా కోసం వేలకి తిని పడుకోకన్నా అన్నాడు సర్వీవ్గా. అతని మాటలకి విక్రమ్ ఫేస్లో ఓ విరక్తి నవ్వు. కాల్ కట్ చేసి శూన్యంలోకి చూస్తూ ఏటో ఆలోచిస్తున్నాడు విక్రమ్. ఒక్కసారిగా అతడి ఫేస్లో రంగులు మారడం, కోపంతో పిడికిలి బిగుసుకొని అక్క నుండి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఎదురుగా ఉన్న వాడిని చూస్తుంటే రక్తం మరిగిపోతుంది విక్రమ్కి. వాడు జుట్టు పట్టి గోడకేసి బాదుతున్నాడు. ఎందుకిలా చేశారు చెప్పరా అంటూ చచ్చేంత బాధని అనుభవిస్తున్నాడే కానీ వాడు నోరు విప్పట్లేదు. ఇక వాడిని కసిగా కొట్టి ఎక్కువ కొడితే చస్తాడు అని విసురుగా వదిలి బాల్కనీలోకి వెళ్ళాడు. పాకెట్లో ఉన్న సిగార్ తీసి వెలిగిస్తూ పఫ్ మీద పఫ్ ఊదుతూ అక్కడే కుర్చీలో కూర్చున్నాడు.
కళ్ళు మూసుకొని తల వెనక్కి వాల్చి ఏవో ఆలోచనలు అతడి కళ్ళ ముందు కదలాడుతుంటే అతనికి తెలియకుండానే కళ్ళల్లో నుండి నీరు దారగా పోతుంది. పాస్ట్లోకి పోదాం రండి. మీకు చెల్లెలుందని నాకెందుకు చెప్పలేదు బావా? చెప్పే సిచ్యువేషన్ రాలేదు బేబీ. అయినా నేను మొన్నే చెప్పాగా, నీకే గుర్తులేదు. ఓ బావా చెప్పలేదు, చెప్పా అంటున్నావు. సర్లే దానికి కూడా అలుగుతావా అని జానుని చూశాడు. మూతి ముద్దుగా పెట్టి తల తిప్పేసుకుంది. అబ్బా ఆ మూతేంటే బుజ్జి కుక్క పిల్లలాగా అంటూ కింది పెదవిలాగే కసుక్కున కొరికాడు. అబ్బా అంటూ అరిచింది. చిన్నగా నవ్వుకుంటుంటే నేను నొప్పితో అరుస్తుంటే నీకు నవ్వొస్తుందా అంటూ అరిచింది. సరే ఇప్పుడు సీరియస్ అన్నాడు మూతి బిగించి. పో బావా నాతో ఆడుకుంటున్నావు నువ్వు అంటూ తల తిప్పేసుకుంది. ఆమెను అమాంతం ఒడిలోకి తెచ్చుకుని మెడ మీద పెదవులు రుద్దుతూ ఇలా అలిగితే భలే ముద్దుగా ఉంటావు బేబీ. సరే కానీ తమరు డ్రైవింగ్లో ఉన్నారు, కాస్త చూసుకోండి. ఏ చెట్టుకో పుట్టకో గుద్దితే పోయి హుస్సేన్ సాగర్లో తేలుతాం అంటుంటే నవ్వాడు. నీతో కలిసి ఎక్కడ తేలినా పర్వాలేదు బంగారం అన్నాడు. మన రొమాన్స్ ఇంటికెళ్ళాక కూడా చూడొచ్చు కానీ ముందు షాపింగ్ చేద్దాం త్వరగా పదండి అంటూ విక్రమ్ ఒడిలో నుండి లేచి పక్కన కూర్చుంది. ఇక మాల్ రావడంతో కారాపాడు. అవును బావా, మా చెల్లి మీ తమ్ముడెక్కడా? ఇంకెక్కడ చెల్లి, వాడిని అప్పడం చేసి ఆయిల్లో వేయిస్తూ ఉంటుంది. దాని గోల భరించలేకే అక్కడే ఉన్నట్లున్నారు అంటుంటే నవ్వింది జాను. సరే కానీ ఇదేంటి బావా సిద్ధుని చూస్తే అలా ఎగురుతుంది? ఎందుకో చెప్పనా అన్నాడు. ఎందుకు అని ఆతృతగా అడుగుతుంటే ఎందుకంటే మీ చెల్లికి ప్రేమ అనే దోమ కుట్టింది. అవునా, నీకెలా తెలుసు? ఎలా అంటే దాన్ని పనిగట్టుకుని ఎంక్వైరీ చేయాలా ఏంటి, అలా తెలిసిపోతాయంతే అన్నాడు. మీరు చూడ్డానికి సైలెంట్గా ఉంటారు కానీ చాలా ముదిరే అనింది లిప్స్ని కరువు చేస్తూ. ఇంత ఇన్నోసెంట్ బాయ్ని పట్టుకొని ముదురు అని ఎలా అంటున్నావే అంటుంటే మరి మీకు అన్నీ ఎలా తెలిసిపోతాయి? మీరు చూడ్డానికి ఇన్నోసెంట్గా కనిపిస్తారు కానీ చాలా షార్ప్. సర్లే పద షాపింగ్ చెయ్యు, లేట్ అవుతుంది అంటుంటే ఇక శారీ సెక్షన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంది జాను. విక్రమ్ ఆమెకు కావలసిన శారీస్ వేయమనడంతో తను చూపిస్తున్న శారీస్ తీసి ఆమె ముందు పరిచారు. మొబైల్ రింగ్ అవుతుంటే వన్ మినిట్ అంటూ పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. జాను సెలెక్ట్ చేసిన శారీస్ పక్కన పెట్టి విక్రమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇక కాల్ మాట్లాడి జాను దగ్గరికి వచ్చాడు విక్రమ్. ఇవి ఎలా ఉన్నాయి బావా అని అడుగుతుంటే అతడికి నచ్చిన శారీస్ పక్కన పెట్టించాడు. ఇక శారీస్ని జానుకి కట్టించమని చెప్పగానే వర్కర్ వచ్చి జానుకి శారీ కట్టడం స్టార్ట్ చేసింది. బావా ఎలా ఉన్నాను అనింది చీర కట్టిన తర్వాత అతడికి చూపిస్తూ.
చెక్కిన శిల్పం ఎలా ఉంటుందో అంత చక్కగా ఒద్దికగా ఉన్న ఆమె శరీర సౌష్ఠవాన్ని చూస్తూ ఉండిపోయాడు. మళ్ళీ కదిలిస్తూ ఎలా ఉంది అంటూ కళ్ళెగరేసింది. బ్యూటిఫుల్ అన్నాడు. అతని చూపులు ఆమెకు తగులుతుంటే సిగ్గుతో తల తిప్పేసుకుంది జాను. చీరలని బిల్ చేయించమని చెప్పింది. పైన జ్యువెలరీ ఫ్లోర్కి వెళ్ళారు. ఇక ఆమెకు శారీకి తగ్గ జ్యువెలరీ తీసుకుంటుంటే ఇవన్నీ ఎందుకు బావా, ఆల్రెడీ అమ్మవి ఉన్నాయిగా, అవి సరిపోతాయి అంటుంటే నీకు సరిపోతాయి కానీ నాకు సరిపోవు అంటూ అతడికి నచ్చిన జ్యువెలరీ తీసుకొని బిల్ సెటిల్ చేసి అక్కడి నుండి బయలుదేరుతుండగా అన్నయ్య అంటూ విక్రమ్ని గట్టిగా హత్తుకుంది విక్రమ్ చెల్లెలు మయూర. హవార్యూరా అంటూ ఆమె తల నిమురుతూ అడుగుతుంటే I'm fine అన్నయ్య అని పక్కన నిలబడి చోద్యం చూస్తున్న జానుని చూసి వదినా అని విక్రమ్ వంక చూసింది. మయూర అవును అన్నట్లు కన్నార్పాడు. వదినా అంటూ గట్టిగా చుట్టేసింది జానుని. జాను కూడా అంత ప్రేమగా పట్టుకునేసరికి మయూని గట్టిగా హత్తుకొని ఎలా ఉన్నావు అనింది ప్రేమగా. నాకేంటి వదినా సూపర్ అనింది మయు. హాయిరా అంటూ అర్ణవ్ని హత్తుకున్నాడు విక్రమ్. ఇద్దరు కలిసే వచ్చారా? నాది నార్త్ తనది సౌత్, కలిసి ఎలా వస్తాం? ఎయిర్పోర్ట్లో కలిస్తే పట్టుకొచ్చాను అన్నాడు కేర్లెస్గా. తమరు తీసుకురాకపోతే నేను తప్పుపోయేదానా అనింది పొగరుగా. ఏదో పాపమని తీసుకొస్తే ఎలా అరుస్తుందో చూడు అంటుంటే రేయ్ ఆపండ్రా మీ టామ్ అండ్ జెర్రీ ఫైట్, ఇక వచ్చారుగా షాపింగ్ చేయండి ఇంటికెళ్దాం అంటుంటే ఓకే అన్నయ్య అంటూ చెంగున ఎగురుతూ జాను చేయి పట్టుకొని లాక్కెళ్ళింది. ఇక అర్ణవ్ విక్రమ్ ఇద్దరు షాపింగ్ చేసి బిల్ సెటిల్ చేద్దామని ఇటువైపు తిరగగానే ఎదురుగా ఉన్నారు సిద్ధు హన్సి. రేపు రావాల్సిందిరా, షాప్లో ఉన్న బట్టలన్నీ అయిపోయాయంట పదండి అని కోపంగా అంటుంటే సారీ అన్నయ్య, ఈ కోతి షాపింగ్కి వెళ్దామంటే రాకుండా కోతేశాలు వేస్తుంది, అందుకే లేట్ అయింది అన్నాడు సిద్ధు. రేయ్ కోతంటే పళ్ళు రాలగొడతా, ఏంటే ఎక్కువ చేస్తున్నావు అంటూ పిడికిలి బిగించి ఆమె మీదకెళ్తుంటే అబ్బబ్బా ఏం గొడవలు మీవి, చచ్చిపోతున్నాను అన్నాడు విసుగ్గా విక్రమ్. సరే కానీ అర్ణవ్ బావా ఎప్పుడొచ్చారు? మయు నువ్వేంటి సడన్ సర్ప్రైజ్? నీకు సర్ప్రైజ్ ఇద్దామని సడన్గా వచ్చాన్రా అనింది. అబ్బబ్బా ఎవరితో మాట్లాడినా పోట్లాడినట్లే ఉంటుంది, ఈ ఆడళ్ళతో మాట్లాడే బదులు వెళ్ళి మూసీలో మునగాల్సింది అని గునుక్కుంటూ ఇద్దరు కొట్టుకుంటూ షాపింగ్ చేశారు. ఇద్దరి జంటలను చూసి విక్రమ్ జాను నవ్వుకోవడం వల్ల వంతైంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.